Welcome back to Gangireddy Neelima YouTube channel. ఈరోజైతే నేను ఆలు చిప్స్ అనేది చేయబోతున్నానండి. పిల్లలకి మరియు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే ఆలు చిప్స్ ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వాటి కోసం నేనైతే హాఫ్ కిలో ఆలూలు తీసుకున్నానండి. బాగా పొట్టు జిమిరేసాను. పొట్టంతా పీలర్తో తీసేసి వాటిని పక్కన గిన్నెలో పెట్టుకున్నానండి. పెట్టుకొని ఇప్పుడు చిప్స్ కట్టర్ ఉంటుంది కదండి, చిప్స్ తయారు చేసుకుంటాం కదా, ఆ కట్టర్తో చిప్స్ అనేది బాగా బిల్లలు బిల్లలుగా కోసుకున్నానండి. చూడండి, ఈ విధంగా అన్ని బిల్లలు బిల్లలుగా పలసాంగా వస్తాయి. తర్వాత వాటిని వేడి వాటర్లో వేసి కొంచెం సాల్ట్ అనేది వేసానండి. వేసి కడిగి బాగా ఒక క్లాత్ పరిచి కాటన్ క్లాత్ మీద వాటిని అన్నిటినీ బాగా ఆరబెట్టాలండి. చూడండి, ఎండలో అయితే అసలు ఆరబెట్టకూడదు. ఎందుకంటే ఎండలో ఆరబెడితే కొంచెం అవి చేదుగా అనిపిస్తాయండి. అందుకు ఫ్యాన్ గాలికి అలా చల్లటి గాలికి ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ బాగా ఆరబెట్టాలండి. దాని ద్వారా ఆ వాటర్ ఉంటాయండి, ఆలూలు కట్ చేసేటప్పుడు అందులో వాటర్ శాతం ఉంటుంది, ఆ వాటర్ అంతా ఆరిపోతాయి. మనం ఉప్పు నీళ్ళల్లో కడగడం వల్ల ఆలూలు ఆరినా కూడా కలర్ అనేది చేంజ్ కావండి. అందుకు మనం వేడి వాటర్ అందులో సాల్ట్ వేసి కడగాలి. అలా చేయకపోతే కలర్ అనేది చేంజ్ అవుతాయండి ఆలూలు. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత చూస్తే ఇలా బాగా వాటర్ అంతా వెళ్ళిపోయాయి. చూడండి, వాటర్ అనేది ఏమీ లేదు. ఇప్పుడు మనం అవన్నీ ఒక బౌల్లోకి కానీ ఒక ప్లేట్లోకి కానీ తీసుకోవాలండి. వాటర్ మొత్తం ఆరిన తర్వాత వచ్చేసి గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టి అది బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులో ఆయిల్ వేయాలండి. ఆయిల్ అంతా బాగా ఒక 5 మినిట్స్ are 10 minutes మీడియంలో పెడితే ఆయిల్ అంతా హీట్ ఎక్కుతుంది. హీట్ ఎక్కిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నటువంటి ఆలూలు అందులో వేయాలండి. వేసి బాగా గంటతో కలిదిప్పాలి, లేకపోతే ఒకదానికొకటి అతుక్కుంటాయండి. బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చాలండి. గంటతో అంటూ ఉండాలి, లేకపోతే ఆలూలు ఒకదానికొకటి అతుక్కునేస్తాయి. చూడండి, ఈ విధంగా సగం కాలాయండి. ఇంకా మిగతా వాటిని మళ్ళీ అందులో వేసేసి బాగా కాల్చానండి. చూడండి, ఈ విధంగా కాలిన తర్వాత మనకు అప్పుడే చూడండి మనకు చూస్తానే బాగా క్రిస్పీగా ఉన్నట్టు బాగా కరకరలాడే విధంగా కనపడుతున్నాయి కదా. చూడండి, ఆ విధంగా అంటే కొంచెం లైట్గా సౌండ్ వస్తుందండి. అలా వచ్చితే బాగా కాలినాయని అర్థం. తర్వాత మిగతా వాటిని కూడా అలా ఆయిల్లో వేసి బాగా ఒకదానికొకటి కరుచుకోకుండా బాగా కలిపుతూ వేగించాలండి. మనం ఈ చిప్స్ అనేది బయట తింటే బయట తెచ్చుకుంటామండి, అది చాలా ఆరోగ్యానికి చాలా వేస్ట్ అండి అది. ఎందుకంటే అందులో ఎప్పుడో ఎన్ని రోజుల క్రితం కాల్చిన ఆయిల్ అలా వేస్తూ ఉంటారు. పిల్లలు ఎక్కువగా ఇష్టపడి తింటారు కాబట్టి ఇలా ఇంట్లో చేసుకోవడం చాలా మంచిది ఆరోగ్యానికి. మేమైతే ఎప్పుడు ఆలు చిప్స్ బయట కొనమండి, ఈ విధంగా ఇంట్లోనే చేసుకుంటాము. చూడండి, బాగా కరకరలాడి క్రిస్పీ ఆలు చిప్స్ అనేది రెడీ అయిపోయాయి. ఈ విధంగా అన్నిటినీ కాల్చుకొని ఒక బౌల్లో వేసుకోవాలండి. చూడండి, వీటి ముందే చెప్తున్నాను, వీటి మీద అయితే ప్లేట్ కానీ ఎటువంటిది పెట్టకూడదండి, ఎందుకంటే అలా పెడితే మెత్తగా అయిపోతాయి. కొద్దిసేపు అలాగే వదిలేయాలి. తర్వాత ఉప్పు కారం మనకు రుచికి తగ్గట్టు వేసుకొని బాగా దానిలో కలపాలండి. కొద్దిసేపు ఒక 5 మినిట్స్ నాకు కలపాలి, లేకుంటే ఉప్పు తగిలి అవి మెత్తబడతాయి. చూడండి, 5 మినిట్స్ తర్వాత కలిపితే క్రిస్పీగా ఆలు చిప్స్ అనేది ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. ఇలా పిల్లలకి కానీ చాలా హెల్తీగా ఉంటాయండి. బయట అయితే అసలు ఆలు చిప్స్ ఎప్పుడో చేసి స్టాక్ పెట్టింటారు. అందుకే మేము ఎప్పుడు ఇలాగే చేసుకుంటాము. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Bye.